పాండవులలో భీముడు అత్యంత శక్తివంతుడు. ఈ ప్రపంచంలో తనకంటే ఎవరూ శక్తివంతులు లేరని చాలా గర్వంగా ఉండేవాడు. ఒకరోజు భీముడు అడవి గుండా వెళుతున్నప్పుడు అతని పాదాలకు హనుమంతుని తోక అడ్డుపడుతుంది. భీముడు హనుమంతునితో నీ తోకను నా దారి నుండి కదిలించు, నేను ముందుకు వెళ్ళాలి అని అన్నాడు. హనుమంతుడు భీమునితో తోకను పక్కకు తీసే శక్తి నాకు లేదు. నువ్వు చాలా బలవంతుడివే కదా, నా తోకను పక్కన పెట్టి మీ మార్గంలో కొనసాగండి అని అంటాడు. అది విన్న భీమునికి కోపం వచ్చింది. నా ఆయుధంతో నీ తోక విరిగిపోతే ఎలా అని అంటాడు. అప్పుడు హనుమంతుడు నా తోకను కదిపేటప్పుడు నీ ఆయుధం విరిగిపోతే ఎలా అని అంటాడు. భీముడు తన శక్తిని అంతా ప్రయోగించినా తోక కదపలేకపోయాడు. హనుమంతుడు నేను శ్రీరామ భక్తుణ్ణి అని చెప్తాడు. భీముడు ఆంజనేయునికి నమస్కరించి నన్ను క్షమించండి, మిమ్మల్ని గుర్తించలేకపోయాను అని అంటాడు. ఈ విధంగా భీముని అహంకారాన్ని తీసివేస్తాడు.